చెప్పండి స్వామి. జై భవానీ మాత.
జై భవానీ మాత.
అమ్మా.
అమ్మా.
ఇకపై నుంచి మీ పేరేం పేరు నాయనా?
ఇకపై నుంచి ముసలి.
ముసలి.
నువ్వు కూర్చో లేకపోతే.
మీ ఆవిడ పేరు దేవికి దేవుడమ్మ కదా.
దేవుడా.
మేమిద్దరం కూడా తెలిసో తెలియకో యేసుప్రభులోకి వెళ్ళాము.
మా ఇద్దరం కూడా తెలుసో తెలియకో యేసుప్రభులోకి వెళ్ళాం.
అయితే కర్మఫలంగా చెప్పండి, కర్మఫలంగా తెలియక తప్పు చేశాము.
కర్మఫలంగా తెలియక తప్పు చేశాం.
ఇకపై నుంచి మేమిద్దరమే కూడా మళ్ళీ స్వధర్మంలోకి వచ్చేస్తున్నాము.
పైనుంచి మా ఇద్దరం కూడా మళ్ళీ స్వధర్మంలోకి వచ్చేస్తాం.
ఇది ప్రమాణకం, ఇది గురాజ్ఞ, ఇది అమ్మవారి మీదాన,
ఇది ప్రమాణకం, ఇదే గురాజ్ఞ, ఇది అమ్మవారి మీద,
ఇది అమ్మవారి మీదాన.
అమ్మవారి దాన.
ఇక పైనుంచి మేము ఎప్పుడు కూడా ఆ దుర్గమ్మ తల్లిని, ఆ ఆంజనేయ స్వామిని, ఆ రాముణ్ణి ఎల్లవేళలా చల్లగా మళ్ళీ కొలుసుకుంటాము.
ఇక పైనుంచి మేము ఎప్పుడు కూడా ఆ దుర్గమ్మ తల్లిని, ఆంజనేయ స్వామిని, ఆ రాముణ్ణి ఎల్లవేళలా చల్లగా మళ్ళీ కొలుసుకుంటాం.
చేపట్టండి, రెండు చేతులకు రాసుకోండి. అంటే మైలు ఇంతవరకు మైల్లో ఉన్నారు కదా, ఆ మైలు పోవటానికి.
ఇలాగే ఇలాగే.